భద్రాద్రి కొత్తగూడెం జిల్లా జూలూరుపాడు మండలం కొత్తూరు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న పెద్ద హరిజనవాడ గ్రామంలో డ్రై డే ఫ్రైడే అనే కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో మెడికల్ ఆఫీసర్ వెంకటేశ్వర్లు పాల్గొని మాట్లాడుతూ గ్రామంలో ప్రజలు ఎవరైనా టైఫాయిడ్, మలేరియా, చికెన్ గునియా అనే జ్వరాలతో బాధపడుతూ ఉంటే వారికి మెడిసిన్ ఇచ్చి అవసరమైతే ప్రత్యేక హాస్పిటల్లో వైద్య సేవలు అందించేలాగా చర్యలు తీసుకుంటున్నామని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైద్య బృందం, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ఈ బళ్ళోనే కాలేజీలో పెద్ద అమ్మాయి.
ఇంకో పొద్దున
ఏడెట్టా
షుగర్, బీపీ, థైరాయిడ్ ఏం లేవుగా?
సార్ ఐ డ్రాప్స్ సిప్రోఫ్లాక్సిన్ లేదు, జెంటామైసిన్ ఉంది.
I డ్రాపా? ఐఆర్ ఇయర్ డ్రాప్ రెండు జెండా మెషిన్ ఇచ్చి పొద్దున గోరువెచ్చని నీళ్ళు తాగు.
డాక్టర్ గారి కాడ చూసుకుని సరిపోను.
డ్యూటీకి సాపుకి వస్తుందా?
ఎప్పుడు
సార్
సాపు రావట్లేదా?
సార్ ఈమెకి one fifty two by one nought five ఉంది.
ఈ కాడ రెండు సార్లు చూసుకొని నూట యాభై ఉందిగా, మళ్ళీ వెంకటే చారి గారి కాడ చూపించుకుని సరిపోద్ది అన్నాడు.
అదే మీకు అందుకే రౌండ్ చేశా. ఈమె బీపీ టాబ్లెట్ వాడుతుందా నాగమణి?
అసలు వాడట్లేదు మేడం, వాడట్లేదు సార్, అసలు అట్లే
ఇగో ఈమె ఇక్కడ చూసినప్పుడల్లా వస్తుంది.
ఓకే అమ్మా, నువ్వు ఏం చేయంటే ఉదయం సాయంత్రం రెండు రోజులు చెక్ చేయించు.
ఉంటుంది.
నూట యాభై పై నూట నలభై పైన ఉంటే ఆమ్లోడిపిన్ ఫైవ్ కానీ టూ పాయింట్ ఫైవ్ ఇచ్చేయాలి. వేసుకున్న తర్వాత గంట ఆగి మళ్ళీ నార్మల్ ఉంటే ఓకే, లేదంటే మారుస్తాం మళ్ళీ. ఇక నువ్వే రావాలి, మాకు గుర్తుండదు.
సరేనా? మరి నువ్వు చూయించుకోవాలి బీపీ.
డ్యూటీ సాపు రావట్లే, తిమ్మిర్లు వస్తున్నాయి
మన దగ్గర మొన్న ఎంత
అక్కడ సరిపోనే ఉంది మేడం.
ఈ టాబ్లెట్
నేను ఈ అమ్మాయి కాడ రెండు సార్లు చూపించుకున్నా, చూపించుకున్నాడు ఎట్లే ఉంది, నూట యాభై పైనే ఉంది.
నైట్ అన్నం తిన్న తర్వాత పడుకునేటప్పుడు వేసుకో, నైట్ కూడా వేసుకో, రాత్రి వేసుకోవాలి
మళ్ళీ అక్కడ పోయి చూపించుకుంటే సరిపోనుందమ్మా, అక్కడ అంతే వచ్చింది అన్నారు.
అవును సరే, ఇది రాత్రి పూట వేసుకో, ఈ రెండు మధ్యాహ్నం వేసుకో, ఇది రాత్రి రాత్రి పూట తలనొప్పి ఉన్నప్పుడు వేసుకో.
వాడు. తిమ్మిర్లకి డ్యూటీ సాపుగా రావడానికి నొప్పులకి జ్వరాలకి.
ఒకసారి నువ్వు బీపీ చెక్ చేయించుకో.
బీపీ బాగానే ఉంది, వాడుతున్నావా పిల్లలు? ఓకే, ఏం లేదులే. పాడు మండల పరిధిలోని కొత్తూరు గ్రామ పంచాయతీ హరిజనవాడ గ్రామంలో ఈ సీజనల్ డిసీజెస్ అయినటువంటి జ్వరాలతో, జలుబు, దగ్గు జ్వరాలతో బాగా బాధపడుతున్నారు. అందులో భాగంగానే అది దృష్టిలో ఉంచుకొని ఈరోజు మనం హరిజనవాడ గ్రామంలో డ్రై డే ఫ్రైడే పరిశుభ్రతతో పాటు అక్కడ ఉన్నటువంటి జ్వర పీడిత బాధితుల్ని వాళ్ళు భాగంగా వాళ్ళకి హెల్త్ క్యాంప్ నిర్వహించి అందులో భాగంగా వాళ్ళకు రక్తపూత నమూనాలు సేకరించి ఏదైనా మలేరియా కానీ టైఫాయిడ్ కానీ అలాంటి జ్వరాలతో ఎవరైనా బాధపడుతున్న సోరా వాళ్ళని దృష్టిలో ఉంచుకొని వాటి నుంచి వారిని బయటకి పడేయడం కోసం ఇందులో భాగంగా ఈరోజు ఇక్కడ మన హరిజనవాడ గ్రామంలో హెల్త్ క్యాంప్ నిర్వహించడం జరిగింది. దీంతో పాటుగా ఇంకా మన మండలంలో ఎక్కడ కూడా ఇలాంటి పంచాయతీ వాళ్లతో కమ్యూనికేట్ అయి కలిసి వాళ్లతో పాటు డ్రై డే ఫ్రై పరిశుభ్రతని పాటిస్తూ దాంతోపాటు సీజనల్ డిసీజ్ ప్రబలకుండా దాన్ని సాధ్యమైనంత వరకు నిర్మూలించడానికి భాగంగా మండలంలో హెల్త్ క్యాంపులు నిర్వహించడం జరుగుతుంది.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సివో స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సివో మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad I O క్యూమైలో గత మూడు సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones eight one seven nine double eight zero three two five, eight one seven nine double eight zero double three seven మరియు eight one seven nine double eight double one eight nine.